Hi friends, good morning. నేను మన సండే గ్రాసరీస్ గ్రాసరీస్ కాదని వెజిటబుల్స్ తీసుకురావడానికి వెళ్ళానండి. అంటే మా దగ్గరలో వన్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ కూడా ఒక టూ మినిట్స్ అని అంతే. మా మా అపార్ట్మెంట్ ఆపోజిట్లో ఉంటుంది అనన్య స్టోర్స్ అని. ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక అన్నీ మీకు చూపిస్తున్నాను. ఎలా వచ్చాను కదని వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. వాళ్ళు అడిగానండి, వీడియో తీసుకోవచ్చంటే తీసుకోవచ్చాం తీసుకోండమ్మా అన్నారు. నేను ఇక స్టార్టింగ్ నుంచి క్యాప్చర్ చేసుకున్నాను. ఇవన్నీ ప్రమిదలండి. మనం పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్నవన్నీ ప్రమిదలు పెట్టారు. టమాటాలు, క్యా క్యాబేజీ అవన్నీ కొంచెం బయట పెట్టారు. ఇంకా ఇటువైపు చూస్తే ఇటు ఇటువైపు అంతా ఒక సెక్షన్ అంటే వెజిటబుల్స్ అండి. ఇటువైపు ఏమో మా నార్మల్గా మనం ఇంట్ మా కాస్మెటిక్స్ ఉంటాయి కదా మనకి, అమ్మాయిలకి అబ్బాయిలకి సంబంధించిన పిల్లలకైనా అవన్నీ ఇటు సైడ్ ఉంటాయి. వెజిటబుల్స్ అండి చూడండి, ఫ్రెష్గా ఉంటాయండి వెజిటబుల్స్. స్టోర్స్ అయినా ఫ్రెష్గానే ఉంటాయండి. నేను ఎప్పుడు మార్కెట్లోనే తీసుకుంటున్నాను కానీ ఈసారి మా మార్కెట్లో తీసుకోలేదండి, వెళ్ళడం కుదరలేదు. చూడండి చుట్టలు కదా, ఎవరు ఎంతమంది తెలుసు నాకు కామెంట్లో చెప్పండి. తాటి చుట్టలు ఏదో అంటారు కదా. తర్వాత ఈ కాకరకాయలు, ఇది ఈ గ్రీన్ కలర్ చూడండి రౌండ్ ఉందంట కదండి, అది ఏదో నాకు తెలియదండి, దాన్ని ఏదో అంటారంట, పచ్చడి చేస్తారంటండి. కన్నడ స్టైల్, కన్నడలోనే ఏదో అంటారు, కచ్చర వంకాయ ఏదో అంటారంట, నాకు మర్చిపోయాను. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అంటే సాంబార్ ఆనియన్స్, నార్మల్ పెద్ద ఆనియన్స్, ఫ్రూట్స్ అన్నీ ఇటువైపు ఉంటాయండి. ఆ ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. యాపిల్స్ అయినా, పొమగ్రనెట్, మోసంబి అన్నీ, సపోటా, మ్యాంగోస్ కూడా ఉంటాయండి. మ్యాంగోస్ అంటే రా మ్యాంగోస్ ఉంటాయి మనం పప్పులో వేసుకోవడానికి, మామూలు ఫ్రూట్స్ అయితే ఉండవు. ఇక్కడికి వస్తే బీన్స్, కీరా అన్నీ ఇటువైపు ఉంటాయి. ఇక్కడ బిల్లింగ్ కౌంటింగ్ ఈ స్టార్టింగ్లోనే. ఇటు సైడ్ చెప్పాను కదా కాస్మెటిక్స్ అన్నీ ఇటువైపు ఉంటాయండి. మనకి కావాల్సినవి ఏమైనా రూమ్ స్ప్రేస్ అయినా, ఇంకా బాత్రూమ్ సామాన్, నీళ్ళు అన్నీ అన్నీ కరెక్ట్గా మనకి వెళ్ళేసరికి అన్నీ కరెక్ట్గా దొరుకుతాయండి. నేను మాల్స్కి వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది. నేను ఒకసారి వెళ్ళానండి మాల్కి, లూలు మార్కెట్కి వెళ్ళాను. లూలు మార్కెట్కి వెళ్తే చాలా పెద్ద, అది కూడా పెద్దది కదండి. వెళ్తే అక్కడ మొత్తం మనకి లైన్గా ఉంటాయి కానీ కొన్ని కొన్ని కొనుక్కోవాలి కదా. ఇక్కడైతే మనకి సింపుల్గా ఉంటుందండి అలాగ తీసుకోవడానికి. మ్యాక్స్ నేను ఎక్కువగా ఇక్కడికే వస్తానండి. ఎప్పుడో ఇంకా కుదరదు లే ఎక్కడికైనా మాల్కి వెళ్ళాలంటే మాత్రం మాల్కి వెళ్ళినప్పుడు అప్పుడు తె తెచ్చేసుకుంటున్నాను అక్కడ మాత్రం. కానీ ఏ మాల్ పని అదే లేకపోతే మాత్రం ఎక్కడ తీసుకుంటున్నాను. చూడండి కాస్మెటిక్స్ ఉంటాయి కదా, కాస్మెటిక్స్ అన్నీ ఇక్కడ ఉంటాయండి మనకు సంబంధించినవి ఏమైనా, పర్ఫ్యూమ్ బాటిల్స్ అన్నీ. ఈ ఆంటీ స్టార్టింగ్లో నాకు పరిచయం అయిందండి. స్టార్టింగ్ వచ్చిన స్టార్టింగే వన్ స్టార్టింగ్ రోజే వెళ్ళామండి ఫ ఇంట్లో తెచ్చుకోవడానికని. అప్పుడు ఈ ఆంటీ పరిచయం అయింది. బాగా హెల్ప్ చేస్తారండి ఇక్కడ స్టాఫ్ మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎందుకు రావడం లిస్ట్ పెట్టేయండి మేడం తెచ్చేస్తాం అనేసి అంటారండి. కానీ నేనే ఒకసారి నాకు కూడా వచ్చి తీసుకుంటే బెటర్ కదండి ఏదైనా. మళ్ళీ మనం మనకి మనం అనుకున్నది రాలేకపోయాం, మళ్ళీ రిటర్న్ చేయడం ఏదైనా తలకాయ నొప్పి అని నేనే వెళ్ళి తీసేసుకుంటున్నాను. ఈ ఆంటీ అడుగుతుంది వీడియో వీడియో ఏంటంటే ఇలా చాలా ఎలాగంటే చెప్పాను, నేను యూట్యూబ్ చేస్తున్నానంటే తమిళ్ కదా లాంగ్వేజ్, వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్ చెప్పాలి, కొంతమందికి ఇంగ్లీష్ అర్థం అవ్వదు.
తర్వాత ఇక్కడ చూస్తే ఇక్కడ పిండ్లన్నీ ఉంటాయండి. పిండ్లు, పప్పులు, అన్ని రకాల పప్పులు ఉంటాయండి. ఫ్రైడ్వి, పల్లీలు, పీనట్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ పాపడ్స్ పాపడ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. గోధుమ పిండి, శనగపిండి, మైదా, కార్న్ఫ్లోరు, ఇంకా మ్యాగీ, అన్ని రకాలు ఉంటాయి. రా పప్పులు, రైస్. ఇక్కడ రైస్ కూడా నేను ఇక్కడ తెచ్చేసుకుంటున్నాను అండి. రైస్ ప్యాకెట్ ఎప్పుడైనా అయిపోతే చెప్తే తెచ్చేస్తారండి. చూడండి బెల్లం చూడండి, చిన్న క్యూబ్స్ లాగా ఉన్నాయి. మనం మనం ప్రసాదం పెట్టడానికి ఇలా కట్ చేసుకో. ఇక్కడ పప్పులన్నీ శనగపప్పు, కందిపప్పు, ఇంకా ఎర్ర కందిపప్పు, ఉలవలు, ఉలవలు అంటాం, ఉలవలు, జునువులు, ఇంకా ఇవి ఉంటాయి కదండి, ఏమండి చిక్కుడు పిక్కలు అంటాం మనం, వైట్ పెద్దగా ఉంటాయి అవి. అన్ని రకాలు ఉంటాయండి. మనీ ఉండాలి కానీ అన్ని రకాలు ఉంటాయండి కొనడానికి మాత్రం. చాలా టైప్స్ ఉంటాయి. ఇక్కడ ఆయిల్ మనకి నువ్వుల ఆయిల్ కూడా దొరుకుతుంది. నువ్వుల ఆయిల్, మామూలుగా రిఫైన్డ్ ఆయిల్, ఇవన్నీ ఆయిల్స్ అన్నీ, ఇంకా పూజ ఆయిల్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నవి. తర్వాత అంతేనండి వీటి ఇటువైపు సెక్షను. ఇవన్నీ మళ్ళీ రాగులు ఉంటాయి కదండి, మనం పిండి పిండి చేసుకోవడానికి, మరపెట్టుకోవడానికి మామూలు రాగులు, గోధుమలు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటాయి. నెక్స్ట్ మనకి కావాలి మూవు, జెండా అన్నీ ఇటువైపు ఉంటాయి. ఇంకా థ్రెడ్స్ అండి ఇవి. మనం చూడండి క్లాత్స్ అవి ఆరబెట్టుకోవడానికి అవన్నీ యూజ్ అవుతాయి, ఇక్కడ ఉంటాయి ఇవన్నీ. తర్వాత కాఫీ కప్స్, పింగాణి ఐటమ్స్ అన్నీ ఒకవైపు ఉంటాయి ఇవన్నీ. ఇంకా డస్ట్బిన్, ఇంట్లో ఏమైనా కొంచెం ప్లాస్టిక్ ఐటమ్స్ కావాలంటే మగ్గు అయినా ఏమైనా ఉంటాయి. ఇక్కడ ఏం పూజ ఐటమ్స్, ఇవన్నీ పూజ సెక్షన్ అండి. ఇక్కడ అగరబత్తులు, మళ్ళీ పూజ అవి ఉంటాయి కదా, దేవకుందులు అన్నీ అక్కడ, కంచు అన్ని పాత్రలన్నీ అక్కడ ఉంటాయి. ఇక్కడ ఆల్ అవుట్ బ్యా ఇవన్నీ మనకి మస్కిటో సంబంధించినవి ఇవి ఏమైనా ఉంటాయి ఇక్కడ. హ్యాండ్ వాష్, ఇంకా మనం వెజల్స్ క్లీనింగ్ చేసుకోవడానికి లిక్విడ్స్, సోప్స్, ఇంకా వాషింగ్ మెషిన్ లిక్విడ్స్, సోప్స్. ఇటువైపు ఏమో మన మన మనకు మనకు సంబంధించినవండి సోప్స్ అవి అన్నీ ఇటువైపు ఉంటాయి. క్లోజప్ పేస్ట్లు, సోప్స్, ఎవరెవరు వాడు పియర్స్, మైసూర్ శాండల్, ఇంకా లక్స్ అన్నీ ఇటువైపు ఈ సెక్షన్ అంటే సోప్ సెక్షన్ అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత చెప్పాను కదండి పానీపూరి తినకుండా ఉండనని, నేను పానీపూరి కూడా టూ పార్సల్ తీసుకున్నాను. అంతేనండి, మా ఇంటి దగ్గర అండి, చాలా దగ్గర ఇది. కానీ పానీ మాత్రం చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం ఇక్కడ పానీపూరి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.